సంతోషంగా ఉంది ఇక్కడికి వచ్చిన తర్వాత. అసలు అందరితో జరుపుకునే కన్నా ఇలా వచ్చి భోజనం పెట్టడం చాలా బాగుంది. ఇదైతే ఈ కార్యక్రమాన్ని చూసి అమ్మమ్మ, పైన ఉన్న అమ్మమ్మ కూడా సంతోషిస్తుందని అనుకుంటున్నా. ఇక్కడ ఉన్న గిరి గారికి చాలా చాలా thanks ఈ అవకాశం ఇచ్చినందుకు. ఇక్కడ ఉన్నటువంటి పెద్దలందరికీ నా తరఫున thanks చెప్తున్నాను.
నమస్కారం అండి. ఇక్కడ ఉన్న గిరి గారికి ఇంతమందికి సేవ కార్యక్రమం చేస్తున్నందుకు, మా అమ్మ గురికి ఇక్కడ భోజనం చేసినందుకు మాకు చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే ఇక్కడ అనాథల వాళ్ళకి ఈ హెల్ప్ చేస్తున్న గిరి గారికి చాలా సంతోషం.
మామూలు విషయం కాదు. ఇంతమందికి అన్నదానం చేసిర్రంటే మీరు ఆమె ఏ జన్మలో చేసుకున్న పుణ్యమో, ఆమె పైన చనిపోయి పైన ఉన్నా కూడా నిజంగా హెల్పింగ్ నేచర్ ఉంటేనే ఆమె ఆశని ఇలా మీరు నెరవేర్చరు.
ఆమె పది మంది పెట్టిన చెయ్యి.
నిజంగా ఆమె ఆత్మ శాంతిస్తుంది. మీరు చేసిన ఈ పుణ్యకార్యం ఏదైతే ఉందో ఆమె నిజంగా ఆత్మ శాంతిస్తుంది. ఎందుకంటే ఇలా మిమ్మల్ని ఇంతమందిని ఆ, వదులుకొని పోయింది. ఆమె పేరు మీద మర్చిపోకుండా, ఆమెని మర్చిపోకుండా మీరు ఇలా వందల మందికి అన్నదానం చేసి చూడు, అదే అలా కావాల్సింది.
అదే అదే.
తప్పకుండా అమ్మా, ఆమె ఎక్కడున్నా ఆమె ఆత్మ శాంతించాలి.